అక్క ఏంటి మీ ఇంట్లో మోత ఒకటే మోత రాత్రా?
ఏంది మీ ఇంట్లో కూడా గొడవ జరిగింది కదా, రాత్రి తాగొచ్చాడా ఏంటి? ఎంతసేపు గొడవ పడ్డారు?
అది తాగొచ్చాను, ఎప్పుడు తాగటమే కదా, మాకు నిద్ర ఉండదు ఏముండదు, పిల్లలకి నిద్ర ఉండదు, మాకు నిద్ర ఉండదు, తిండి తిప్పలు లేకుండా వాగుతానే ఉంటాడు పద్దాక.
ఇదే తలకాయ నొప్పి అయిపోయింది తల్లి. ఈ బతుకులు ఎప్పుడు మారుతాయో. పక్కన వాళ్ళని చూడు ఎంత సంతోషంగా ఉంటారు అసలు. మన ఇంట్లో
చెప్పబా, ఇక ఎప్పుడు చెప్పవా? ఇక అట్లాగే భరాయిస్తావా? ఎన్నాళ్ళు భరాయిస్తావా ఈ బాధ?
ఏం చేద్దాం, తలరాతలు మన కర్మ. ఈ తాగుమూతోని చేసుకున్నానికి మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు.
చూసింది చాలు కానీ ఇంకా ఆఫీస్కి వెళ్దాం. కాదండి, వెళ్ళండి మీరు ఫస్ట్.
బాయ్.
అక్క చూసావా వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో?
చూస్తున్నాను చెల్లి, నేను చూస్తున్నాను.
మనమేంటి అంత సంతోషంగా ఉండవు అసలా?
మనం సంతోషంగా లేనప్పుడు వాళ్ళట సంతోషంగా ఉంటారో చూద్దాం.
ఏం చేస్తావు అక్క?
ఏం చేస్తానా అది.
సూపర్ అక్క, ఇవాళ నుంచి మనతో పాటుగా వాళ్ళింట్లో కూడా రచ్చే. సుజాత గారు ఉన్నారా? ఉన్నారు. ఏం చేస్తున్నారండి?
అయ్యో, నేను మీరు చూడలేదండి. అదే గాయత్రి మాత మంత్రాన్ని పారాయణం చేస్తున్నాను. పనంతా అయిపోయింది కదండి ఇంకా.
ఏంటండి మీ వారు ఆఫీస్కి వెళ్తారా ఏంటి?
లేదండి,
మొన్న ఒకసారి బజార్లో కనిపించారు, నిన్న ఒకసారి సినిమా దగ్గర కనిపించారు.
మీరు సరిగా చూసారా?
అదే లక్ష్యం ఉంది కదా, వస్తూ ఉంటుంది పోతూ ఉంటుంది మన అపార్ట్మెంట్ మనకి. ఆ అమ్మాయితో సినిమా దగ్గర కనిపించారు,
మీరు వేరే ఎవరైనా చూసి తను అనుకుంటున్నారేమో.
పైన బలకాయల్లో కూర్చున్నారు. నేను విన్నాను, వాళ్ళు ఒకటే నవ్వు, ఒకటే ఎక్కెక్కలు పక్క పక్కన. ఎవరా సౌండ్ వస్తుందని చూస్తే మీ వారు, ఏదో మీరు మంచి వాళ్ళు కదా అని చెప్పటానికి వచ్చారండి. అమ్మా నీ ఇష్టం నీ కాపురం, నీకేదో మంచి చెబుదామని వచ్చాను, చూశాను కాబట్టి నాకెందుకులే అమ్మా, వెళ్తున్నాను.
బాబు ఆగు,
చెప్పండి.
ఎక్కడికి నువ్వు రోజు వెళ్ళంగానే మీ ఇంటికి ఎవరు వస్తున్నారు? మీ అన్నయ్య తమ్ముడా?
మా ఇంటికి ఎవరు వస్తారండి? మా అన్నయ్య తమ్ముళ్ళంతా ఊర్లో ఉంటారు కదా.
అదే అండి బాబు, రోజు నేను చూస్తుంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళంగానే వస్తారు, నువ్వు వెళ్ళే ముందే వెళ్ళిపోతారు. రోజు చూస్తున్నాను కదా నేను.
అవునా?
నువ్వు చూస్తేనేమో అమాయకుడిగా ఉన్నావు, ఆమె చూస్తేనే అలా ఉంది, ఈ రోజులు అసలు బాగాలేదు. అందుకే చెప్తున్నాను, నువ్వేమో ఆఫీస్కి వెళ్ళంగానే ఎవరో వస్తూనే ఉన్నారు, నువ్వు చూస్తే అమాయకుడిగా ఉన్నావు, లేకపోతే మాకెందుకు ఈ బాధ చెప్పండి, చెప్పాల్సిన అవసరం ఏముంది? ఫ్యామిలీ నుంచి ఉండే ఏరియా, రోజుకొకళ్ళు వచ్చి పోతున్నారు, చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది, ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతున్నాయి. నాకెందుకులయ్యా, ఏదో చూడటానికి అమాయకుడిగా ఉన్నా ఏయో రెండు మాటలు చెప్దాం అనుకున్నాను.
ఆగండి, ఇంటికి వెళ్ళి నేను చెప్తా.
బాబు విను, అమ్మాయ్యా నేను అనుకున్న పని అయిపోయింది.
ఏమండి, ఆఫీస్ అయిపోయిందా?
అయిపోయింది.
ఏంటి ఇంత ఆలస్యమైంది ఇవాళ?
సీత గారు అక్కడ ఆపారు ఫైవ్ మినిట్స్, అందుకే లేట్ అయింది రావడం.
అదిగో సీతగారు గీతగారు ఇక్కడే ఉన్నారు. సీతగారు గీతగారు ఒకసారి ఇలా రండి. ఏమండి సీతగారు గీతగారు, మీరు చెప్పింది అబద్ధమని నాకు తెలుసు. అయినా మీ మాటలు నేను నమ్మలేదు. ఎందుకంటే నేను మా వారే కాకుండా మా కుటుంబం మొత్తం ఆ గాయత్రి మాతని మా ఇలవేల్పుగా కొలుచుకుంటున్నాం. అందుకనే మా కుటుంబం సంతోషాలతో ఉంటుంది. మీరు నమ్మడం లేదా? మీకు మా లెక్క సంతోషంగా హ్యాపీగా ఉండాలని ఉందా? ఇప్పటి నుంచెల్లే మీరు గాయత్రి మాతని పూజించండి. మీరు మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఏ గొడవ ఇబ్బందులు లేకుండా హ్యాపీగా ఉంటారు.
సుజాత గారు, మీరు చెప్పినట్టుగానే మేము కూడా గాయత్రి దేవిని పూజిస్తాము.